నమస్తే అండి, welcome to Nagasree Diaries. So ఇవాళ మన ఈ ఛానల్లో బ్యూటిఫుల్ కలెక్షన్ చూపించబోతున్నాను. అన్నీ కూడా ప్యూర్ వింటేజ్ కలెక్షన్స్, అది కూడా లైట్ వెయిట్లో, బ్రైట్ కలర్స్తో, డిజైనర్ బుటాస్తో బోల్డెడ్ కలెక్షన్స్ అని ఇవాళ మనం చూడబోతున్నామండి. సో మేడం లేని లోటు ఈ వీడియోలో మనం ఫుల్ చేద్దాము, ఎందుకంటే మంచి కలెక్షన్ ఇస్తే ఆల్మోస్ట్ మనకి హ్యాపీగా ఉంటుంది కాబట్టి మంచి కలెక్షన్ అయితే ఇవాళ నేను చూపించడానికి ట్రై చేస్తాను. సో వీడియోని చివరి వరకు చూస్తూ ఉండండి. సో మంచి వింటేజ్ కలెక్షన్ అండి. కాదంబరి మొదలు పెట్టడంతోనే వింటేజ్ అనే వర్డ్ మనం ఎక్కువగా విన్నామని నేను అనుకుంటున్నాను. దాని తర్వాత నార్మల్ చీరను కానీ ఏ చీరనైనా ప్రతి చీరని వింటేజ్ అనడం మొదలుపెట్టారు. సో అదంతా మనకు అనవసరమైనప్పటికీ సో నేనైతే ఇవాళ మీకు కంప్లీట్గా చక్కటి వింటేజ్ కలెక్షన్లో మంచి ఎమరాల్డ్ గ్రీన్కి ఇలా చక్కగా బార్డర్ వచ్చిందండి. రుద్రాక్ష అలాగా మనకి 1 by 1 line ఇక్కడ బార్డర్ తీసుకున్నారు. ఒక్కసారి సారీ ఓపెన్ చేద్దాం. అలాగే మన కాదంబరిలో ఈ మంత్ 27th నుంచి ఆల్రెడీ శ్రీరస్తు శుభమస్తు సేల్ అనేది స్టార్ట్ అయిపోయింది. సో తప్పకుండా ఇలాంటి కలెక్షన్స్ ఎన్నో వెరైటీస్ చూడడానికి మన కాదంబరిని అయితే విజిట్ అవ్వండి. సో మంచి గ్రీన్కి శారీ అంతా గమనించినట్లయితే మీరు ఆల్ ఓవర్ చెక్స్ వస్తుంది. సో మంచి గ్రీన్ కలర్ కాంబినేషన్ అండి. బ్యూటిఫుల్ శారీ, చాలా చక్కటి శారీ. దట్టు కాదంబరిలో ప్రతి చీర లైట్ వెయిట్తో ఉంటుంది, ప్యూర్ ఉంటుందండి. పట్టు చీర జనరల్గా ఈ ఆఫర్ ఆ ఆఫర్ అని ఎవరూ చెప్తూ ఉంటారు. సో నేను అనేది కాదంబరిలో ఆఫర్ కోసం కాదండి, కలెక్షన్స్ కోసం, క్వాలిటీ కోసం తప్పకుండా కాదంబరి ఫ్యాబ్రిక్ని విజిట్ అయ్యి కాదంబరి చీరల్ని చూడండి. పళ్ళు చూసారా, చాలా స్పెషల్గా ఉంటుంది. కాదంబరి ప్రతి చీర పళ్ళు చాలా యూనిక్గా ఉంటుందండి. ఇటువంటి ఎన్నో కలెక్షన్స్ మనకి చాలా వెరైటీ ఉన్నాయి. ఈ సారీ నేను ఇవాళ మీకు లైవ్లో చూపించే అన్ని కలెక్షన్స్ కూడా 9,500 రూపీస్ నుంచి 12,500, 13,500 వరకు మ్యాక్సిమం చూపిస్తాను. వన్ మోర్ శారీ అండి, వైరూసి డిజైన్లో. మనకి వైరూసి డిజైన్స్లో 2 డిఫరెంట్ ప్రైజెస్ ఉంటాయండి. 40,000లోనూ ఉంటుంది, 20 బిలోలో కూడా ఉంటుంది. సో ఇది మనకి 20 బిలోలో కొద్దిగా డిఫరెంట్ జరీ అనేది ఉంటుందన్నమాట. వైరూసి డిజైన్లో సింపుల్ కాన్సెప్ట్లో రాయల్ బ్లూ కలర్ కాంబినేషన్ మీద మనకు శంఖం డిజైన్ బాడీలో వచ్చి బార్డర్ గమనించారా, చాలా బ్యూటిఫుల్. ఒక నేను వింటేజ్ అని ఊరికే చెప్పనండి, చూడండి ఒక వింటేజ్ లుక్ అంటే అసలు జనరల్ లుక్ కాకుండా ఒక డిఫరెంట్ వింటేజ్ లుక్తో మనకి ఈ శారీని డిజైన్ చేశారు. ప్రతి బ్లౌజ్ కూడా మనకి కాంట్రాస్ట్, ఇది ఆనియన్ పింక్ బ్లౌజ్ వచ్చింది. చాలా చాలా బాగుంటాయండి. ఇవన్నీ కూడా కాదంబరి వాళ్ళు ప్రైజెస్ స్పెషల్ ప్రైజెస్కి ఇస్తూ ప్యూర్ క్వాలిటీ ఇస్తూ ఎవ్రీ 25,000 పర్చేసింగ్ మీద గోల్డ్ కాయిన్ అనేది గిఫ్ట్గా ఇస్తున్నారు. సో ప్యూర్ గోల్డ్ కాయిన్ అనేది మనకి 25,000 పర్చేసింగ్ మీద ఇస్తున్నారు. వన్ మోర్ శారీ అండి, మంచి రెస్ట్ కలర్ కాంబినేషన్. ఇది కూడా వన్ సైడ్ మీడియం బార్డర్, అదర్ సైడ్ బిగ్ బార్డర్ వస్తుంది, వింటేజ్ బార్డర్ పీచ్ కలర్కి. శారీ అంతా కూడా బ్యూటిఫుల్గా ఉందండి. మంచి bright and light colour contrast border, excellent saree. పళ్ళు అండ్ చక్కటి బ్లౌజ్ ఉంటుంది, చాలా బాగుంది. బ్యూటిఫుల్ శారీ అండి. వన్ మోర్, ఇలా డార్క్ కాదు, ఇలా లైట్ కావాలి. సో ఇట్లాంటి లైట్ కలర్స్ ఎన్నో మాకు ఇష్టము అని అనుకునే వాళ్ళకి మంచి లైట్ కలర్ కాంబినేషన్ అండి. సో కంప్లీట్గా రుద్రాక్ష బుట్ట అండ్ పికాక్ బుటాతో వింటేజ్ శారీ. శారీ బార్డర్లో టూ డిఫరెంట్స్ బార్డర్స్ ఇచ్చారు. పికాక్ బార్డర్ వన్ కొద్దిగా ఇచ్చారు, మిగతా బార్డర్ వచ్చేసి మీకు స్పెషల్ ఫ్యాన్సీ బార్డర్ లాగా ఇలా అదర్ బార్డర్ ఇచ్చారండి. చాలా బాగుంది, క్లాసీ కలర్ కాంబినేషన్. మంచి ఆనియన్ పింక్కి శారీ డిఫరెంట్గా ఉంటుంది. ప్రతి చీర బార్డర్ మారుతూ మీకు చూపిస్తున్నాను. వైరఊసీలో చెక్స్ కాన్సెప్ట్ కాకుండా ఓన్లీ ఒక single line and gold line కాన్సెప్ట్తో ఈ వైరఊసీ డిజైన్ డిఫరెంట్గా వచ్చింది. ఇవన్నీ కూడా మీకు 20 బిలో, I mean 11,000 అలా ఉంటాయండి. సో ఈ శారీ అంతా కూడా బేబీ పింక్ బార్డర్తో శారీ బ్యూటిఫుల్ పళ్ళు వచ్చింది, చాలా బాగుంది. ప్యూర్ హ్యాండ్లూమ్ శారీలో వన్ మోర్ శారీ అండి. సో డిఫరెంట్గా కంప్లీట్గా వింటేజ్ శారీ అండి. నావీ బ్లూ చాలా డిఫరెంట్గా ఉంటుంది. Navy blue colour combination sari అంతా కూడా మనకి ఇక్కడ చాలా ఇక్కడే మీకు కనిపిస్తుంటుందండి. గ్రీన్ మీద, మెరూన్ మీద సిల్వర్ అండ్ గోల్డ్ వీవింగ్ వచ్చి శారీని చూసారా ఎంత నీట్గా యూనిక్గా డిజైన్ చేశారో, చాలా చాలా బాగుంది. కాంట్రాస్ట్, చక్కటి కాంట్రాస్ట్ బార్డర్. కొరవాయి బార్డర్ అంటే జనరల్గా అంటుంటారు వైరూసి ఏంటి, కోర్వాయి ఏంటి అని. సో ఇది కుట్టు బార్డర్ అండి, అంటే కాంట్రాస్ట్ బార్డర్ అనమాట. సో చాలా బ్యూటిఫుల్ ఈ సారీ అయితే నాకు చాలా బాగా నచ్చిందండి. కానీ ఈ సారీ ప్రైస్ కూడా మీకు 30,000 ఎబోనే ఉంటుందండి ప్రైస్ కూడా. పళ్ళు చూసారా ఎంత అందంగా అలంకరించారో పళ్ళుని, పెళ్లి కూతుర్ని ఎంత బాగా సారీ తయారు చేస్తారో అలా ఈ సారీని చాలా చక్కగా డిజైన్ చేశారండి. ఇదంతా కూడా కొరవాయి పట్టు సారీ అండి, ప్యూర్ వింటేజ్లో సారీ. ఇది మీకు ప్రైస్ కూడా ఖచ్చితంగా 30-40 వరకు ఉంటుందండి సారీ ప్రైస్. బ్యూటిఫుల్ పట్టు sari. One more variety, next variety అండి. మంచి green colour combination, all over sari అంతా కూడా చాలా చక్కగా చెక్స్ వచ్చి ఇది బాగా ట్రెండింగ్ అండి ఈ మధ్యకాలంలో. ఈ సన్న చెక్స్, ఏది ఈ లోపల ఒక సన్న చెక్స్ కనిపిస్తుంది, ఇది మనకి ప్రజెంట్ బాగా ట్రెండింగ్. దాంతోపాటు సిల్వర్ వీవింగ్ని, ప్యూర్ సిల్వర్ అండి, ఇది చాలా ప్యూర్ సిల్వరు. అలాగే మనకి సిల్వర్ మిక్స్ అయ్యి ఇలా బాక్స్ టైప్లో శారీని డిజైన్ చేశారు. ఇక బార్డర్ విషయానికి వస్తే టూ సైడ్స్ కూడా చక్కటి బార్డర్ అండి, చాలా బాగా తీసుకున్నారు. బ్యూటిఫుల్ శారీ. పళ్ళు అండ్ బ్లౌజ్ చాలా బాగుంది చీర. నెక్స్ట్ వెరైటీ అండి. స్మాల్ చెక్స్ ఇంతకు ముందు చీర చూసారు కదా, ఇది కొద్దిగా మీడియం సైజెస్లో మల్టీ చక్రాస్తో శారీని చాలా బాగా డిజైన్ చేశారు. బార్డర్లెస్. చాలామందికి కంచిలో కూడా బార్డర్ లేకుండా కావాలనుకున్న వాళ్ళు చాలామందే ఉంటారు. అందులోనూ ఇటువంటి చెక్స్ ప్రజెంట్ బాగా ట్రెండింగ్ అండి. చూసారా, చాలా చక్కగా ఉంటాయి, రాయల్గా ఉంటాయి. రాయల్ బ్లూ కానీ స్నఫ్ కానీ పింక్ కానీ ఏది వేసుకున్న బ్లౌజు చాలా బాగుంటుంది. పళ్ళు అండ్ చక్కటి కాంట్రాస్ట్ బ్లౌజ్ అండి. సో ఇవన్నీ కూడా మీకు జస్ట్ 10,500 అలా ఉంటాయన్నమాట. లేదు మాకు కొద్దిగా పెద్దవాళ్ళము, మేము పట్టు చీరలు చాలా తక్కువ కడతాం, ఇట్లాంటి చిన్న బార్డర్ ఉంటే చూపించండి అని చాలామంది అడుగుతున్నారు. సో ఇవి హాఫ్ శారీస్కి ఓనీగా అయినా యూస్ చేసుకోవచ్చు, లేదా 60+ వాళ్ళకి కంచిపట్టు చీర ప్లేస్లో చాలా సింపుల్గా యూనిక్గా ఉంటాయండి పట్టు చీర. ఇందులో కూడా బోలెడు కలర్స్ ఉన్నాయి కాదాంబరి చీరల్లో. ఇలాంటి చిన్న బార్డర్ ఉన్న చీరలు ఎన్నో కలెక్షన్స్ అండి, చాలా బాగుంది. మైసూర్ క్రేప్ అయినా చిన్న బార్డర్ చీర కట్టే వాళ్ళకి జారినట్టయినా ఉంటుంది, కంచి పట్టు ఉండదండి. అలా చిన్న బార్డర్లో కూడా మీకు నెంబర్ ఆఫ్ కలెక్షన్స్ మన దగ్గర ఉన్నాయి. రుద్రాక్ష పళ్ళు అండి and contrast blouse. One more royal blue, different border అండి. ఇది చాలా డిఫరెంట్ బార్డరు, బ్రైట్. ఇందులో కూడా మీరు స్టోర్ విజిట్ అయితే ఎన్నో కలర్ కాంబినేషన్స్ చూడొచ్చు, చాలా బాగుంది. సో డెఫినెట్గా మీరు ఈ వీడియో చూసిన వాళ్ళు షేర్ చేయండి, కమెంట్ చేయండి, కలెక్షన్ ఎలా ఉందని చెప్పేది. సో మాకు కూడా అర్థమవుతుంది నెక్స్ట్ ఎలాంటి వెరైటీస్ మీకు చూపించాలి అన్న విషయం. సో మంచి మెరూన్ కలర్ అండి. కంచి పట్టు చీరలో ఇటువంటి బార్డర్స్ కనుమరుగైపోయాయి ఈ మధ్యకాలంలో. ఎంత పెద్ద బార్డర్ ఉంటే అంత అమౌంట్ వచ్చిద్దని చాలామంది అలా అలవాటు చేసుకున్నారండి. లేదండి, సో చిన్న బార్డరు చాలా బాగుంటుంది, డీసెంట్గా ఉంటుంది. యంగ్స్టర్స్ దగ్గర నుంచి ఎవరైనా కట్టుకునే ఈ సారీ ఎవరికైనా బాగుంటుంది. ప్రైజెస్ అన్నీ కూడా మాకు స్క్రీన్ మీద ఒక నెంబర్ కనిపిస్తుంది కదండి, ఆ నెంబర్కి శారీ మీకు నచ్చిన శారీని స్క్రీన్ షాట్ తీసి వాట్సాప్ చేస్తే శారీ ప్రైస్ చెప్తారు. కానీ అయినా ఒక క్లూ చెప్పానండి, ఇవన్నీ కూడా 8,500, 9,000 నుంచి 12,000 వరకు మాత్రమే ఉంటాయి. సో ఆ ప్రైజెస్ ఓకే అనుకున్న వాళ్ళు నచ్చిన శారీని ఫోటో పంపించండి, ప్రైస్ కరెక్ట్గా చెప్తారు. ఇది చూసారా, 6426. నేనేం చెప్పాను, స్టార్టింగ్ ప్రైస్ 8 to 9 నుంచి ఉంటాయి, కానీ చీర 6,000 చేంజే ఉందన్నమాట. అట్లా ఒక్కోటి మనకు అనుకోకుండా తగులుతూ ఉంటాయి అన్నమాట. వన్ మోర్ బ్యూటిఫుల్ కదా ఈ చీర, ఎంత బాగుందోనండి. మంచి చిన్న బార్డరు, వింటేజ్ బార్డరు. శారీని కరెక్ట్గా చూడండి, శారీయే చూడండి, ఇలా చూపించమ్మా శారీ. ఇది ఓన్లీ శారీ అండి. మనకి చక్కగా చిన్న బార్డర్ వచ్చింది ఇలాగా. సో పికాక్స్తో నీట్గా డీసెంట్గా వీవ్ చేశారు ఈ శారీని. మిడిల్ అంతా కూడా గోల్డ్ జరీ బుటాతో పిస్తా గ్రీన్కి డార్క్ బాటిల్ గ్రీన్ బార్డర్ ఇచ్చారు. చాలా చాలా బాగుంది ఈ చీర. ఈ శారీ పళ్ళు కూడా బ్యూటిఫుల్ పళ్ళు. ప్రతి కాదాంబరి చీరలో పళ్ళు చాలా స్పెషల్గా డీసెంట్గా చిన్న చిన్న వీవ్ చేసి ఉంటాయండి పళ్ళులన్నీ కూడా. అండ్ బ్లౌజ్ సో ఇది కూడా మ్యాక్సిమం ఒకసారి ప్రైస్ వినాలని ఉంది కదా, నాకు కూడా చెప్పాలనే ఉందండి. ఇది కూడా మీకు జస్ట్ 12,000 రూపీస్ మాత్రమే, ప్యూర్ మనకి వింటేజ్ శారీ అండి. నెక్స్ట్ వెరైటీ చూద్దాం. సో ఈ శారీ కూడా చాలా చాలా బాగుంది, బ్యూటిఫుల్ శారీ. అసలు ఈ శారీ ఇలాంటి బార్డర్స్ చాలా రేర్గా వస్తాయి. ఈ శారీలో ఏంటి ఇంత గొప్పతనం అంటే బార్డరేనని చెప్పగలనండి. అసలు బార్డర్ని చూసారా ఎంత యూనిక్గా ఎంత బ్యూటిఫుల్గా ఉందో, సింపుల్గా ఉంది అండ్ చాలా చాలా బాగుందండి. ఇక పళ్ళుకైతే మాటలే లేవన్నమాట. పళ్ళు చాలా క్లాసీ పళ్ళు, చాలా చాలా బాగుంది. Sari blouse self blouse, self బార్డరే కదండి, అందుకని సెల్ఫ్ బ్లౌజే వస్తుంది. సో ఇవన్నీ కూడా మీరు చూడాలి అనుకుంటే తప్పకుండా విజిట్ అవ్వాల్సిందే కాదంబరి శారీస్ని, కాదంబరి సిల్క్స్ని. సో తప్పకుండా విజిట్ అవ్వండి మన Kadambari silks, Kukatpally Purnima prints third ఫ్లోర్లో ఈ స్టోర్ అనేది లాంచ్ అయ్యింది. సో బ్యూటిఫుల్ శారీ అండి. ఇది ఒరిజినల్ శారీ, మనకి ప్యూర్ 2 గ్రామ్ జరీ ఉంటుంది, కంప్లీట్గా బ్రైట్ శారీ అండి. సో ఇక్కడ మీరు చూస్తున్నదంతా కూడా ప్యూర్ జరీ అండ్ రేషంతో మీనాకారి వీవింగ్తో శారీని లైట్ వెయిట్గా ఈవినింగ్ మ్యారేజెస్ లేదా రిసెప్షన్స్ లేదా ఎర్లీ మార్నింగ్ మ్యారేజెస్కి ఈ శారీ చాలా బాగుంటుంది. పెళ్లి కూతుర్లు గోల్డ్ చీర అంటే చాలామంది ఇష్టపడతారు కదా, అలా లైట్ లావెండర్ బార్డర్తో ఇక్కడేమో మనకి కట్టం బార్డర్ లాగా, అలాగే పైనేమో కంచి టిష్యూ బార్డర్ లాగా, ఇక్కడేమో మళ్ళీ డిఫరెంట్ పీకాక్ బార్డర్ లాగా, ఇన్ని బార్డర్లు ఇచ్చినప్పటికీ శారీ ఎక్కువ హైలైట్ అవ్వకుండా చాలా చక్కగా నీట్గా సింప్లీ సూపర్ టేస్ట్ ఉన్న వాళ్ళకి చాలా, కొందరికి ఎలా ఉంటుందంటే అండి ఎక్కువ కనిపించొద్దు, సింపుల్గా ఉండాలి, అలాంటి డిఫరెంట్ టేస్ట్ ఇప్పుడు పిల్లలకి ఎక్కువ ఉంటుంది. అలాంటి పిల్లలకి ఈ చీర చాలా బాగుంటుంది. ఇంత ప్యూర్ అయినప్పటికీ లైట్ వెయిట్ ఉంటుందండి. ఇదంతా కూడా ఇక్కడ మీకు కనిపించే జరీ అంతా కూడా చాలా ప్యూర్ జరీ అన్నమాట. పళ్ళు ఆల్ ఓవర్ అంతా కూడా స్మాల్ వీవింగ్తో శారీని డిజైన్ చేసి ఉంటారు. పళ్ళు కూడా చాలా బాగుంటుంది. సో శారీ మాత్రం సింప్లీ సూపర్ అండి. ఇవన్నీ కూడా మీకు ప్రైస్ ఇలాంటి శారీస్ 40,000 అలా మన ప్రైస్ ఉంటుందండి. మీకు ఇదే ఈ ప్యూర్ 2 గ్రామ్ జరీ చూడాలి అనుకుంటే 80,000 తక్కువైతే ఉండదు కదా. ఒక్కసారి చూసుకోండి, the best అని మీరు అనుకున్న స్టోర్ని విజిట్ అయ్యి తర్వాతే మన కాదాంబరిని చూడండి, ఫీల్ చేయండి, టచ్ చేయండి. సో మీరే ఇక్కడికి అక్కడికి డిఫరెన్స్ చూసుకొని మీకు ఓకే అని అనుకుంటేనే మన కాదాంబరి చీరని పిక్ చేయండి. నేను ఒక్కదాన్నే సూపర్ అని చెప్పట్లేదు, మీరు కూడా మార్కెట్ని చెక్ చేసుకొని అప్పుడు మీకు తెలియనిది ఏమి ఉండదండి. ఇట్లా జస్ట్ ఫ్యాబ్రిక్ పట్టుకోగానే మీకు క్వాలిటీ తెలిసిపోద్ది, ప్రైస్ ఏంటనేది తెలిసిపోద్ది. అప్పుడే మీరు ఫైనల్ చేసుకొని కాదాంబరి మీకు అనిపిస్తేనే పిక్ చేయండి. నెక్స్ట్ వన్ మోర్ అండి. ఇప్పుడు నేను చూపించిందేమో కంప్లీట్గా టిష్యూ ఉంటుందన్నమాట, ప్యూర్ జరీ ఉంటుంది. ఇదేమో అసలు ఎక్కువ జరీ బాడీలో లేకుండా కంప్లీట్గా పెళ్లి కూతుర్లు. ఇప్పుడు పెళ్ళి ఒక్కొక్కరిది ఒక్కో టేస్ట్ ఉంటుంది. కొందరికేమో సిచ్యువేషన్ బట్టి లైట్ కావాలి అనుకుంటారు, కొందరికేమో డార్క్ అయితేనే పెళ్లి కూతురు చాలా కరెక్ట్ అండి, ఆ ఒపీనియన్ అయితే కరెక్టే. డార్క్ ఉంటేనే చీర స్టేజ్ మీద పెళ్లి కూతురు హైలైట్ అవుతుంది అని అనుకుంటారు. అదైతే నిజమే కదా. సో అలా ఇష్టపడే వాళ్ళకి డార్క్ కాన్సెప్ట్లో piece to piece designer concept ఇవన్నీ కూడా 80,000 నుంచి 1 lakh వరకు కూడా ఉన్నాయండి. సో ఇటువంటి ప్యూర్ కలెక్షన్ ఇదంతా కూడా చాలా బాగుంటుంది, ప్యూర్ సిల్వర్ ఉంటుంది. సో ఇంకా 81 lakh అన్నప్పుడు అది చాలా ప్యూర్ ఉంటుంది. టూ సైడ్స్ కూడా ఇలా border, short and long border అండి. ఇది చాలా బాగుంది పెళ్లి కూతురికి. ఇక ఏమి వర్క్ కూడా ఎక్కువ అక్కర్లేదండి. ఇలా చక్కటి బ్లౌజ్ చూసారా, బెనారసీ కాన్సెప్ట్లో బ్లౌజ్ ఇచ్చేసారండి. కంప్లీట్గా designer concept. So first sari ఏమో కంప్లీట్గా టిష్యూ చూసారు బ్రైడ్కి, సెకండ్ శారీ వైలెట్ రేషంలో చూసారు బ్రైడ్స్కి, థర్డ్ శారీ ఏంటంటే ఇది రేషం ఉంటుంది, అలాగే టిష్యూ ఉంటుంది, మీనాకారి హైలైట్ అవుతుంది ఈ శారీలో. సో ఒక్కొక్కటి ఒక్కో డిఫరెంట్ ఎందుకు చూపిస్తున్నానంటే మీకు ఒక ఐడియా ఉంటుంది పెళ్లి కూతుర్లకి ఎలా ఉంటాయి అని చెప్పి. చూసారు ఈ శారీ కంప్లీట్గా డిజైనర్ శారీ అండి. ఎల్లోని, పీచ్ని, బ్లూని హైలైట్ చేసి శారీ కంప్లీట్గా పిల్లలకి బాగా సెట్ అయ్యేలాగా ఈ శారీని డిజైన్ చేశారు. సో మ్యారేజెస్కి చాలా బాగుంటుంది, పెళ్లి కూతుర్లకి ఇంకా బాగుంటుంది. పళ్ళు చక్కటి పళ్ళు అండి. ప్రతి శారీకి మంచిగా బ్లౌజెస్ అయితే వస్తాయి. ఇవన్నీ కూడా స్టార్టింగ్ ప్రైస్ 30,000 నుంచి మీకు మ్యాక్సిమం 50-60 వరకు ఉంటాయి. వన్ మోర్ శారీ అండి. సో కాంట్రాస్ట్ చూశారు, మీనాకారి చూశారు. ఇది వచ్చేసి కంప్లీట్గా టిష్యూలో రాయల్ బ్లూ. అసలు బాగా కలర్ ఉండి కొద్దిగా హైట్ ఉన్నారనుకోండి ఈ శారీ మామూలుగా ఉండదు. కంప్లీట్గా అమ్మాయి బంగారంలా ఉంటుందన్నమాట. చక్కటి గోల్డ్కి రాయల్ బ్లూ ఇచ్చేసరికి శారీ చాలా హైలైట్ అయింది. పళ్ళు అండ్ బ్లౌజ్. ఈ చీర అయితే అస్సలు మాటలు లేవండి, ఎంత బాగుందో చీర మాత్రం చాలా చాలా బాగుంది. ఈ శారీలో బాడీ అంతా కూడా రేషం ఇచ్చి టిష్యూని మిక్స్ చేసి ఒక కైండ్ ఆఫ్ డిఫరెంట్ శారీ ఇచ్చారండి. మంచి నాచు గ్రీన్ అనమాట. సో చాలామంది ఇప్పుడు రెడ్లు ఇష్టపడే వాళ్ళు ఎలా ఉన్నారు, అలా కొన్ని కలర్స్ని ఇష్టపడే వాళ్ళు చాలామంది ఉన్నారండి. ఈ శారీకి మనకి కంప్లీట్గా పీచ్ కలర్తో టూ డిఫరెంట్, ఒకటేమో జామెట్రికల్, ఒకటేమో ఫ్లోరల్ బార్డర్ వచ్చి శారీనే కాదు శారీ బార్డర్ని కూడా చాలా చక్కగా డిజైన్ చేశారు. This is పళ్ళు. చెప్పాను కదండి, కాదంబరి చీర 6,000 అయినా సరే 60,000 అయినా సరే చాలా డిఫరెంట్. కాదంబరి చీరలకి ఫేమస్ ప్రత్యేకత మోనోపల్లి అన్నీ కూడా పళ్ళులేనండి. మీరు జనరల్గా ఎక్కడైనా స్టోర్లో పెద్ద పెద్ద స్టోర్లు పళ్ళులు చూడండి, ఇలా ఉండవు. పెద్ద పెద్ద పళ్ళులు, అసలు బాడీలో డిజైన్లు కూడా పెద్ద పెద్ద డిజైన్లు, బరువుగా మొరటిగా ఉంటాయి. కానీ కాదంబరి చీరలు మాత్రం అలా ఉండవు. ఇది నేను చెప్తే ఎవరు వచ్చేసి కొనేయరండి, అది మీకు కూడా అనిపించాలి, చూస్తారు, అది చెక్ చేసుకుంటారు. పట్టు చీర అంత ఈజీగా అయితే కొనరు కదా, అది వాస్తవంగా మీరు చెక్ చేసుకోండి. సో ఈ సారీ బ్లౌజ్ Beautiful blouse. Saris అన్ని ఎలా ఉన్నాయో కమెంట్ చేయడం మర్చిపోవద్దు. శారీస్ అయితే ఫస్ట్ చూపించిన వెరైటీ కూడా అన్నీ కూడా pure vintage collection. Starting price 7,000 rupees నుంచి మీకు 12,000 వరకు నేను చూపించాను. ఇవన్నీ కూడా బ్రైడల్ శారీస్ చూపించాను. మీరు వింటేజ్లో ఈ రేంజ్ చూడాలన్నా, వింటేజ్లో 30+ నుంచి 60 చూడాలన్నా, బ్రైడ్స్లో మీరు 20 బిలో చూడాలన్నా, 1 lakh below చూడాలన్నా ఒకటే ప్లేస్ కాదాంబరి చీరలండి. ఖచ్చితంగా కాదాంబరి చీరలు చూడాలి అనుకుంటే హైదరాబాద్ కూకట్పల్లిలో ఉన్న పూర్ణిమ ప్రింట్స్ థర్డ్ ఫ్లోర్లో ఉన్న కాదాంబరిని విజిట్ అవ్వండి. Thank you so much.